Myna stories. సౌందర్య పల్లెటూరు కోడలిపై రోజురోజుకి మరింత అసహ్యం పెంచుకుంటూ ఉంటుంది. రాధ మాత్రం చాలా ఓర్పు సహనంతో అత్త ఏం చేసినా సర్దుకుపోతూ ఉంటుంది. ఓ రోజు కొంతమంది అతిథులు సౌందర్య కోసం ఇంటికి వస్తారు. రాధ వారందరికీ చక్కగా అతిథి మర్యాదలు చేస్తుంది. సౌందర్య గారు, ఎవరా అమ్మాయి? చాలా పద్ధతిగా ఉంది, పనులన్నీ చకచకా చేసేస్తుంది. అదా మా పని మనిషిలే. ఏంటి పని మనిషా? అవునండి, ఇంటి పనుల కోసమని మా వారు ఓ పల్లెటూరు నుండి తీసుకొచ్చారు. నేనప్పటికీ చెప్తూనే ఉన్నాను, చీప్గా పల్లెటూరు నుండి పని మనిషేంటని. నా మాట వింటేగా. మీ వారు మంచి పనే చేశారండి. ఈ సిటీలో వేలకు వేలు పెట్టినా సరైన పని మనిషే దొరకటం లేదు. చెప్పిన పని చెప్పినట్టు అస్సలు చెయ్యరు. ఈ అమ్మాయి చెప్పకుండానే అన్ని పనులు చకచకా చేసేస్తుంది. సొంత మనిషిలా భలే కలిసిపోయింది. అవును సౌందర్య గారు, ఇలాంటి పల్లెటూరు పని మనిషి మాకు కూడా కావాలి. కాస్త శాలరీ ఎక్కువైనా పర్వాలేదు. If you don't mind, మాకు కూడా ఇలాంటి పని మనిషిని చూసి పెట్టమని కాస్త మీ హస్బెండ్కి చెప్తారా? ష్యూర్, తప్పకుండా చెప్తాను. రాధకి వారి సంభాషణ అంతా వినపడుతున్నా మౌనంగానే ఉంటుంది. సౌందర్య గారు, అసలు మేం వచ్చిన పనేంటంటే నెక్స్ట్ మంత్ ఫ్యాషన్ షో ఏర్పాటు చేశాము. దానికి మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేద్దామని వచ్చాము. ఇదిగోండి ఇన్విటేషన్ కార్డ్, మీరు తప్పకుండా రావాలి. అలాగేనండి, తప్పకుండా వస్తాను. ఇక మేం వెళ్ళొస్తాం సౌందర్య గారు అని అతిథులు వెళ్ళిపోతారు. రాధ సౌందర్య దగ్గరకు వస్తుంది. అత్తయ్య గారు, ఈరోజు నా పుట్టినరోజు, పాయసం చేశాను, తీసుకోండి. ఏంటి చీప్గా పాయసం చేశావా? అవునులే, పల్లెటూరు బుద్ధులు ఎక్కడికి పోతాయిలే. ఇలాంటి పిచ్చి పిచ్చి పాయసాలు నేను తినను, తీసుకెళ్ళు. పుట్టినరోజుకి పాయసం చేయటంలో తప్పేంటో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య. సిటీ కల్చర్ నీకెలా అర్థమవుతుందిలే, పల్లెటూరి బైతువి నువ్వు. అసలు బర్త్డే అంటే పాష్గా కేకులతో సెలబ్రేట్ చేసుకోవాలి, అంతేకాని ఇలాంటి పాయసాలతో కాదు. చిచ్చి, దాన్ని చూస్తుంటేనే వామిటింగ్ వస్తుంది. తీసై నా ముందు నుండి. అప్పుడే అక్కడికి వచ్చిన వెంకటేష్,
ఏంటమ్మా అది మంచి నేతి వాసనతో గుమగుమలాడిపోతుంది? పాయసం చేసావా ఏంటి?
అవును మావయ్య గారు,
అబ్బో, జీడిపప్పు పాయసం తిని ఎన్ని రోజులవుతుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఓ పట్టు పట్టాల్సిందే.
తీసుకోండి మావయ్య గారు.
ఆహా, ఓహో, అమృతంలాగుంది కదా సౌందర్య.
సౌందర్య కోపంగా ఉరిమి చూస్తుంది.
ఏంటే అలా చూస్తున్నావు? దిష్టి తగిలిద్ది, అడుదిరుగు. మీ అత్తకు కూడా ఇవ్వమ్మా, లేకపోతే నన్ను తినేసేలాగుంది.
అత్తయ్య గారు పాయసం తినరట.
ఏమా రోగం? అయినా ఇలాంటి పాయసం తినాలంటే అదృష్టం ఉండాలి. దాని వాటా కూడా నాకు ఇచ్చేయమ్మా, నేను తినేస్తాను.
తింటారు తింటారు, ఎందుకు తినరు? పల్లెటూరు బుద్ధులు ఎక్కడికి పోతాయిలే.
అబ్బో, నువ్వేదో పట్నంలో పుట్టి పెరిగినట్టు. నువ్వు కూడా ఒకప్పుడు పల్లెటూరు నుంచి వచ్చిందానివే, అది మర్చిపోకు.
చిచ్చి, మీతో మాట్లాడటం నాది బుద్ధి తక్కువ.
అబ్బో, అంత స్టైల్ వద్దులే. అమ్మా రాధా, నీకో విషయం తెలుసా?
ఏంటి మామయ్య గారు?
మీ అత్తయ్య అసలు పేరు సౌందర్య కాదట.
మరి?
వాళ్ళ అమ్మా నాన్న దీనికి సుందరమ్మ అని పేరు పెట్టుకున్నారంట. చిన్నప్పటి నుంచి దీనికి ఫ్యాషను స్టైలు ఎక్కువ కదా, అందుకే ఆ పేరు బాగోలేదని సౌందర్య అని పేరు మార్చుకుందట.
చాలు చాలు, ఇక ఆపండి. ఎప్పుడూ నా మీద పడే ఏడవటమేనా? ఇంతలో రాధని చూడటానికి వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వస్తారు. ఏ, ఎవరు మీరు? సరాసరి లోపలికొచ్చేస్తున్నారు, ఆగండక్కడ. అత్తయ్య, వాళ్ళు మా అమ్మా నాన్న. ఓహో, అందుకేనా ఇంత దరిద్రంగా ఉన్నారు? చిచ్చి, ఈ పల్లెటూరు సంతంతా నా ఇంటి మీద పడిందేంట్రా దేవుడా. రాధ వాళ్ళ నాన్న,
ఆ అమ్మాయి పుట్టినరోజు కదమ్మా, ఉండబట్టలేక ఒకసారి చూసిపోదామని వచ్చాం. అమ్మాయితో పాటు మీకు కూడా కొత్త బట్టలు తెచ్చాం. మా ఊర్లో నేసినవే, తీసుకోండమ్మా.
ఎలా కనపడుతున్నాను మీ కంటికి? నేత చీరలు కట్టుకోవటానికి నేనేం పల్లెటూరు దాన్ని అనుకుంటున్నారా? నా ఇంట్లో పనివాళ్లని కూడా ఇలాంటి చీరలు కట్టనివ్వను. చిచ్చి, కల్చర్లెస్ కంట్రీ బ్రూట్స్ అంటూ వాళ్ళు తెచ్చిన చీరలు నేలకేసి కొడుతుంది సౌందర్య. అలా సౌందర్య రాధ తల్లిదండ్రులను ఘోరంగా అవమానించటంతో వాళ్ళు ఎంతో బాధతో తిరిగి వెళ్ళిపోతారు. అత్తయ్యగారు, పాపం మా అమ్మానాన్న ఏం చేశారని వాళ్ళని అంతగా అవమానించారు? పల్లెటూరు వాళ్ళైనంత మాత్రాన వాళ్ళు మనుషులు కాదా? నేను పల్లెటూరు అమ్మాయినైనే కదా మీకు నచ్చటం లేదు? అవును, నా సర్కిల్లో అందరూ కల్చర్ తెలిసిన వాళ్ళు. నీలాంటి పల్లెటూరి బైతుని నా కోడలని ఎలా చెప్పుకోవాలి? వాళ్ల ముందు నా స్టేటస్ తగ్గిపోతుంది. అత్తయ్యగారు, కల్చర్ అంటే మోడర్న్ బట్టలు వేసుకోవటం, స్టైల్గా నడవటం, ఇంగ్లీష్లో మాట్లాడటం, ఇళ్లల్లో భర్తలను పట్టించుకోకపోవటం కాదు. మన పెద్దలు, మన పద్ధతులు మనకు నేర్పిన సభ్యత సంస్కారాలు పాటించటమే నిజమైన కల్చర్. చూడండి, మీరు చెప్పే ఈ పాష్ కల్చర్ నేర్చుకోవటం పెద్ద కష్టమేమీ కాదు. మాట్లాడినంత ఈజీ కాదు చేయటం. నీలాంటి పల్లెటూరు దానికి ఇవి అస్సలు తెలీదు. అవునా? అయితే నేను మీతో ఛాలెంజ్ చేస్తున్నాను. మీకిష్టమైన పాష్ కల్చర్ నేర్చుకోవటంతో పాటు అసలు కల్చర్ అంటే ఏంటో మీకు చూపిస్తాను అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది రాధ.
ఆ తర్వాత మోడలింగ్, ఫ్యాషన్కి సంబంధించిన చాలా పుస్తకాలు చదువుతుంది. వాటి మీద ఒక అవగాహన ఏర్పరచుకుంటుంది. ఓ రోజు సౌందర్య తనని గెస్ట్గా ఇన్వైట్ చేసిన ఫ్యాషన్ షోకి వెళ్తుంది. అక్కడికి రాధ కూడా వస్తుంది. మోడల్స్ అందరూ రకరకాల మోడర్న్ డ్రెస్సుల్లో ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేస్తారు. కానీ రాధ మాత్రం పల్లెటూరు ట్రెడిషనల్ డ్రెస్లో ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేస్తుంది. అంతేకాకుండా పల్లెటూరు ట్రెడిషన్, కల్చర్, కట్టు బొట్టుకి ఉన్న గొప్పతనాన్ని అందరికీ అర్థమయ్యేలా వివరిస్తుంది. ఆ షోలోని జడ్జెస్ అందరూ రాధ ప్రసంగానికి ఫ్యాన్స్ అయిపోతారు. రాధనే విన్నర్గా ప్రకటిస్తారు. దాంతో మీడియాలో, పేపర్లో ఎక్కడ చూసినా రాధే. ఒకే ఒక్క రోజులో చాలా ఫేమస్ అయిపోతుంది రాధ. మరుసటి రోజు మహిళా సంఘం వాళ్ళు ఇంటికి వస్తారు. సౌందర్యను పట్టించుకోకుండా రాధ దగ్గరకు వెళ్ళి, నమస్కారం మేడం, మీరు సాధించిన దానికి మాకు చాలా గర్వంగా ఉంది. మీలాంటి వ్యక్తి మా మహిళా సంఘానికి ప్రెసిడెంట్గా ఉంటే బావుంటుందని మిమ్మల్ని రిక్వెస్ట్ చేయటానికి వచ్చాము. అదేంటి, మా అత్తయ్య గారు ప్రెసిడెంట్గా ఉంటున్నారు కదా? కరెక్టే మేడం, కానీ ఇప్పుడు మీకు మన సొసైటీలో చాలా బాగా క్రేజ్ ఉంది. మీరుంటే బావుంటుందని. చూడండి, మా అత్తయ్య గారి తర్వాతే నేను. ఆవిడ వేరు, నేను వేరు కాదు. అయినా కల్చర్ అంటే మన సంస్కృతి సంప్రదాయాన్ని, మన కట్టుబొట్టును ప్రతిబింబించేలా ఉండాలి తప్ప మన విలువలను పోగొట్టుకునేలా ఉండకూడదు. అది తెలుసుకున్న రోజే మన మహిళా సంఘాలకు గౌరవం దొరుకుతుంది. మీకు నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అని వాళ్లను పంపించేస్తుంది రాధ. ఆ మాటలు విన్న సౌందర్యలో చాలా మార్పు వస్తుంది. తన తప్పు తెలుసుకుంటుంది. అమ్మా రాధ, నిన్ను ఎంతో బాధపెట్టినా నన్ను చాలా గౌరవిస్తున్నావు. నా తప్పు నేను తెలుసుకున్నాను. నా ఆలోచన తీరు మార్చేశావు. నిజమైన కల్చర్ అంటే ఏంటో నాకు తెలియజేశావు. మన ఛాలెంజ్లో నువ్వే గెలిచావు. పల్లెటూరు కోడలా మజాకా అని నిరూపించావు అని అందరూ కలిసిపోయి సంతోషంగా ఉంటారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.